Telugu బాగా నేర్చేసుకున్నావా?
మీరే చెప్పాలి.
చాలా బాగా మాట్లాడేస్తున్నావు యాక్చువల్లీ.
అయితే నేను నేర్చుకున్నాను.
ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నావా, బెంగళూరులో ఉన్నప్పటి నుంచి వచ్చా?
కోర్స్ ఇక్కడ వచ్చిన తర్వాతనే నేర్చుకున్నాను. And I feel really good. అంటే తెలుగు మాట్లాడడం స్టార్టింగ్లో చాలా కష్టపడ్డాను. Not with, I mean, I can understand Telugu completely.
Okay.
Only thing was నాకు వర్డ్స్ తెలీదు, ప్రొనౌన్సియేషన్ ప్రాబ్లమ్ అదన్నీ ఉండింది స్టార్టింగ్ ఆఫ్ lakshmi kalyanam.
Oh,
సో అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ నేర్చుకున్నాను.
సో బిగినింగ్ డేస్లో తెలుగు రానందుకు they making fun of you అలాంటివి జరిగాయా?
No, no, no. Actually, sometimes there are wrong words. Probably అది కన్నడ అండ్ తెలుగులో చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకే వర్డ్ వేరే వేరే మీనింగ్, అలాంటి వర్డ్స్ కూడా నాకు ఇప్పుడు తెలుసు. అప్పుడైతే నేను ఏదైనా చెప్తే వాళ్ళు నవ్వుతారు, ఎందుకు నవ్వారు అని నాకు అర్థం కాదు. సో there are few అలాంటి సిచ్యుయేషన్స్ చాలా ఉంది, but I don't want to tell such words now.
A one word please.
చిచి చిచి, అబ్బా, నంతే కన్నడ వాళ్ళైనా తెలుగు వాళ్ళైనా తిడతారు నన్ను అలాంటివి చెప్తే ఇప్పుడు.
ఆహా, I love to listen such words, you know.
I tell you later.
Beautiful girls బూతులు మాట్లాడితే చాలా బాగుంటుంది.
ఆ బూతులు కాదండి అది.
బూతులు కాదా? అయితే it's okay.
అసలు నేను కన్నడ ఏ లాంగ్వేజ్ అయినా సరే నేను బూతులు మాట్లాడను.
తెలియకుండా వస్తాయి బూతులు, కావాలని నేర్చుకుంటారా ఏంటి?
వద్దు.
మా వాళ్ళు ఎవరు నేర్పించలేదా తెలుగు నేర్పు అనగానే బూతులు నేర్పించలేదు ఎవరు?
నాకు సచ్చినోడా ఒక సచ్చినోడా
ఒక వర్డ్, బ్యాడ్ వర్డ్ అని తెలుగు. సచ్చినోడా. ఏదో ఒకసారి మళ్ళీ.
సచ్చినోడా అది ఎవరో అన్నారు. I felt cute. So తర్వాత ఇంకొకటి నేర్చుకున్నాను. I don't know whether I can say.
పర్లేదు.
అంటే ఒకరిని అడిగాను, ఇలా అంటే బూతులా అండి అన్నారు. ఏ లేదు అన్నారు. అందుకే ఏదో తిట్టుకోవాల్సి వచ్చింది ఎవరినో. అప్పుడు ఈ సైడ్ తిరిగి అనుకుని, దీనమ్మ జీవితం అనుకున్నా.
అబ్బా, అదా చాలా క్వైట్ కామన్ వర్డ్ అబ్బా. మా హీరోలు అందరూ బాగా వాడేస్తూ ఉంటారు దాన్ని, ఎస్పెషల్లీ మా బన్నీ.
అదే అందుకే అడిగాను, is that something bad అని. లేదన్నారు. అందుకే ఈ సైడ్ తిరిగి తిట్టుకున్నా.
నిన్ను నువ్వు తిట్టుకోవడమే యాక్చువల్లీ, ఎవరిని తిట్టడం కూడా కాదు, నిన్ను నువ్వు తిట్టుకోవడం అది.
ఏంటి అవునా? నేను వేరేమని తిట్టుకున్నా.
My damn life అన్నట్టు
ఓ ప్రాబబ్లీ వాళ్ళ నుంచి ఛే my time life అన్నట్టు.
అది అలా.
ఓకే, అంతే సింపుల్, ఇంకేం చేస్తారు.
వావ్, it's crazy, బాగుంది. ఎవరి మీద కోపం వచ్చినా మనల్ని మనమే తిట్టుకోవడం అనేది ఒక న్యూ టాపిక్ అనమాట.
New topic,
better కదా, ఎవరినో తిడితే ఆడేదో ఫీల్ అయిపోయి ఏమో చెప్పుకోవడం కంటే.
you should not hurt others కదా.
super పర్సన్ మమ్మీ, చాలా నేర్చేసుకున్నాను వాళ్ళు.
అవునా, మీరు చూసుంటారు కదా.
చూసి ఆ పాజిటివ్ ఎనర్జీని తీసుకొని దాన్ని అడాప్ట్ చేసుకొని ఈరోజు.
యాక్చువల్లీ they say పాజిటివ్గా ఉంటే మన మైండ్ బ్యూటీ అన్నీ ఎన్హాన్స్ అవుతుందంట. సో అందుకే నేను almost I will try to be more positive almost.
Wow.
అప్పుడప్పుడు నెగటివిటీ వస్తుంది.